హలో ఫ్రెండ్స్, నేను మీ Srikanth. Welcome to our channel Change Life Care. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్న సార్వత్రిక ఎన్నికల్లో అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ పార్టీ రెండు కూడా వాళ్ళ వాళ్ళ మేనిఫెస్టోని ప్రజల ముందు ఉంచారు ఓ టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్తో. ప్రస్తుతం ఆ రెండు మేనిఫెస్టోలు కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. సో వాటి గురించి ఇటు సోషల్ మీడియా, అటు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ఆయా మేనిఫెస్టోలు ప్రజలకు ఏ మేరకు ఉపయోగకరంగా ఉన్నాయి, దేశ భవిష్యత్తుకు ఏ రకంగా ఉపయోగపడతాయి అనే వాటి మీద వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తపరుస్తారు. సొంతంగా కొందరు, ప్రజల అభిప్రాయాన్ని సేకరించి కొందరు, ఎవరి ప్రయత్నంలో వాళ్ళు. సో ఈ ప్రాసెస్లో మన సోషల్ మీడియా ద్వారా కొందరు ఆయా మేనిఫెస్టోలో ఉన్న విషయాల్ని, అంటే రెండు మేనిఫెస్టోలో ఉన్న మంచి విషయాల్ని కొన్ని తప్పుగా మాట్లాడుతూ, తప్పుగా కొన్ని ఉన్న కొన్ని విషయాల్ని మంచిగా మాట్లాడుతూ వాళ్ళ పర్సనల్ ఇన్ఫ్లుయెన్స్ ప్రజలపైన రుద్దే ప్రయత్నం చేస్తారు. సో సోషల్ మీడియా కానీ ఎనీ మీడియా కానీ ప్రజల్లో అవగాహన కల్పించే ప్రయత్నం చేయాలి తప్ప, అంటే వాళ్ళకు గైడ్ చేయాలి తప్ప మిస్గైడ్ చేయకూడదన్న ఉద్దేశంతో కొన్ని మంచి పథకాలని తప్పుగా చెప్తున్న వాటి గురించి నేను మీ ముందు వచ్చేదలుచుకున్నాను. అదేంటంటే సోషల్ మీడియాలో వీడియోలు చేస్తున్న ఒక మేడం గురించి మాట్లాడదలుచుకున్నాను. ఆమె తులసి చందు గారు. వాస్తవంగా ఆమె వీడియోలు బాగుంటాయి, నేను ఫాలో అవుతుంటాను, I respect her. కానీ కొన్ని విషయాల పట్ల ఆమె వ్యక్తపరిచిన అభిప్రాయాలు ప్రజల్ని మిస్గైడ్ చేసే విధంగా, తప్పుదో పట్టించే విధంగా ఉన్నాయి. ఆమె తెలిసి చేసిందా తెలక చేసిందా అనేది పాయింట్ కాదు, బట్ ఎలా చేసినా తప్పు తప్పే అవుతుంది కాబట్టి సో అలాంటిది ఇంకెప్పుడు జరగొద్దని వాటిపైన నాకున్న సదుద్దేశాన్ని, నిజమైన ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే ఇప్పుడు బీజేపీ మేనిఫెస్టోని కాంగ్రెస్ మేనిఫెస్టోని కంపేర్ చేసింది తను. సో ఆ ప్రాసెస్లో గత పది సంవత్సరాల్లో నిత్యావసరాల వస్తువులు, ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించిన అన్నీ కూడా కన్జ్యూమర్ ఫుడ్ రీసెర్చ్ ప్రకారము, ఒక సర్వే ప్రకారము అరవై ఐదు నుంచి డెబ్బై శాతం పెరిగినాయని ఆమె చెప్పింది. ఫైన్, ఓకే. నిజంగా చెప్పాలి అంటే మామూలుగా ఒక పది సంవత్సరాల్లో వస్తు సేవల రేట్లు ఆన్ అండ్ యావరేజ్గా twenty five to thirty five percent or forty percent వరకు ఆటోమేటిక్గా పెరుగుతాయి. ఎందుకంటే demand and demand and supply అనే ఒక సూత్రం అనేది ఒకటి ప్రపంచవ్యాప్తంగా అప్లికబుల్ అవుతుంది, ప్రతి విషయంలో అప్లికబుల్ అవుతుంది. మరీ ముఖ్యంగా కన్జ్యూమర్ ప్రొడక్ట్స్లో డిమాండ్ అండ్ సప్లై అనేది ఎప్పటికీ అప్లికబుల్ అవుతూనే ఉంటుంది ప్రపంచం ఉన్నంత కాలము. సో ఆ ప్రాసెస్లో వస్తు సేవలు అందుబాటులో ఉండడము ఇతరత్ర అనేది రేట్లలో వ్యత్యాసాన్ని తీసుకొస్తుంటాయి. ఓకే, దానికి ఒక కంపెనీ పేరు కన్జ్యూమర్ ఫుడ్ ఇండెక్స్ అని ఒక పేరు చెప్పారు. ఫైన్, బాగుంది. రెండోది, మోతీలాల్ ఓస్వాల్ అనే ఒక సంస్థ ద్వారా భారతదేశ ప్రజల సేవింగ్స్ అనేది కనీసం నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాయని చెప్పేసి ఆమె చెప్పింది. ఓకే, ఫైన్, బాగుంది. మూడో అంశం వచ్చేసి ఆక్స్ఫామ్ అనే ఇండెక్స్ ప్రకారము భారతదేశంలో ఈ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో నూట తొంభై నుంచి రెండు వందల దేశాలలో భారతదేశం నూట నలభై స్థానంలో ఉంది అని చెప్పింది. సరే, ఆమె ఒక మూడు డిఫరెంట్ డిఫరెంట్ సర్వే సంస్థల ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి ప్రకారం భారతదేశం ఓవరాల్గా బీజేపీ రూలింగ్ చేసిన ఈ పది సంవత్సరాల్లో వెనుకబడి ఉంది అని చెప్పడానికి మూడు సర్వేలను ఆధారంగా తీసుకున్నది. ఫైన్, బాగుంది. సరే, నిజమా అబద్ధమా మళ్ళీ మాట్లాడుకుందాం దాని గురించి. రెండవది, ఇవి చెప్తూనే దేశంలో neethi aayog నివేదికల గురించి కూడా మాట్లాడుతాను. neethi aayog ఈ తొమ్మిది సంవత్సరాల్లో భారతదేశంలో పేదరికం అనేది, అంటే పేదరికంలోంచి, దారిద్ర్యరేఖకు దిగువగా ఉన్న పేదల్లోంచి కనీసం ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల మంది బయటకు వచ్చేసారు అని చెప్పేసి neethi aayog ఒక నివేదికను రిలీజ్ చేసింది రీసెంట్లీ. సో ఇక్కడ ఈ నివేదికను ఆమె తప్పుపడుతోంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక క్లారిటీ ఇస్తాను తులసి చందు గారికి. నేను ఇవ్వదలుచుకున్న క్లారిటీ ఏంటంటే, neethi aayog స్టాండర్డ్ అనేది మీకు కానీ, మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళని కానీ, లేదా ప్రజలని తప్పుదో పట్టిస్తున్న వాళ్ళకి కానీ neethi aayog స్టాండర్డ్ అనేది ఒకటి చెప్పాలి. ఏంటి అంటే, దేశంలో గత కొన్ని సంవత్సరాలుగా దేశంలో జరిగే ప్రాజెక్టుల విషయంలో అంటే ఎంత నిక్కచ్చిగా ప్రాజెక్ట్స్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, దేశంలో జరిగే సేవల గురించి కానీ, వస్తు సేవల గురించి కానీ, ప్రజలకు అందుతున్న సదుపాయాల గురించి కానీ, ప్రజలకు చేరుతున్న స్కీమ్స్ గురించి కానీ, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కానీ, ఏ ఒక్క విషయం గురించి అయినా సరే నిక్కచ్చిగా సర్వస్వతంత్రంగా ఏ వ్యక్తుల, ఏ వ్యవస్థల, ఏ ప్రభుత్వాల ఇన్ఫ్లుయెన్స్ లేకుండా ఒక శాస్త్రీయబద్ధమైన నివేదికలు ఇచ్చే ఇచ్చే ఇస్తున్న ప్రజల నమ్మకాన్ని చూరగొన్న, చాలా సైంటిఫిక్ నివేదికలు చేసే వాళ్ళకు ఆదర్శంగా నిలుస్తున్న neethi aayog స్టాండర్డ్ గురించి మీకు తెలియకపోవడం, లేదా మీరు దాన్ని ఆమోదించకపోవడం, లేదా నీతి ఆయోగ్ను తప్పుపట్టే అంత నీతిమంతులమైతే మనం కాదు. సో భారతదేశ అభివృద్ధి గురించి, భారతదేశంలో జరుగుతున్న కన్స్ట్రక్షన్స్ గురించి, లేదా రిఫార్మ్స్ గురించి, డెవలప్మెంట్ గురించి, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గురించి, ప్రజల ఫినాన్షియల్ ఇండెక్స్ గురించి, ఏ విషయం గురించి అయినా సరే ప్రభుత్వ ఫైనల్గా ప్రభుత్వ పరిపాలనా విధానాల గురించి, ప్రజల అభివృద్ధి గురించి, ప్రజాస్వామ్యంలో ఉండాల్సిన వాటి గురించి నిక్కచ్చిత నిక్కచ్చితమైన నివేదికలను అందించే ఒక శాస్త్రీయమైన నివేదికల సంస్థే neethi aayog. సో దాన్ని బేస్ చేసుకునే రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో చా అట్ the same time మన దేశంలో ఉన్న ప్రభుత్వాలు కూడా, రాష్ట్రాల్లో ఉన్న చాలా ప్రభుత్వాలు కూడా, ఇగో neethi aayog నుంచి మాకు రిపోర్ట్ వచ్చింది, మా neethi aayog నుంచి మేము ప్రజలకు హెల్ప్ చేసినట్టుగా మాకు రిపోర్ట్ వచ్చింది, neethi aayog నుంచి మేము ఇన్ని ఇల్లు కట్టిన రిపోర్ట్ వచ్చింది, neethi aayog నుంచి మా ఏంటి మా పరిపాలన ట్రాన్స్పరెంట్గా ఉందని మాకు వచ్చింది, సో neethi aayog నుంచి మేము ఐటీలో ఇంత డెవలప్మెంట్ అయ్యామని మాకు వచ్చింది అని రాష్ట్రాలు neethi aayog అనే ఒక సర్టిఫికెట్ని తమ క్వాలిఫికేషన్గా చూపించుకునే దేశం ఇది. ఇది తులసి చంద్ గారు ఎలా మిస్ అయ్యారో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే దేశంలో ట్రాన్స్పరెంట్గా నివేదికలు ఇచ్చే అతి తక్కువ సంస్థల్లో సర్వస్వతంత్రంగా ప్రభుత్వ తప్పుల్ని కూడా ఎండగడుతూ అటు జాతీయ పార్టీల, ఇటు ప్రాంతీయ పార్టీల, ప్రభుత్వాల తప్పుల్ని ఎండగడుతూ నిక్కచ్చిగా ఇచ్చే స్వేచ్ఛ, దమ్ము ఉన్న ఏకైక సంస్థ neethi aayog. ఆ నివేదికల మీదనే దేశంలో చాలా రాష్ట్రాలు ఎన్నికలకు వెళ్తుంటాయి. ఆ నివేదికలు నమ్ముకొని వాటినే తమ మేనిఫెస్టోలో ఫ్రంట్ పేజీలో పెట్టుకుంటారు. ఆ నివేదికలనే కొలమానంగా తీసుకొని ప్రభుత్వాలు ఏర్పడ్డ రోజులు మన దేశంలో చాలా ఉన్నాయి. రీసెంట్ రీసెంట్లీ జరిగిన ఎలక్షన్లో, మన తెలంగాణలో జరిగిన ఎలక్షన్లో, అంతకుముందు వేరే రాష్ట్రంలో జరిగిన ఎలక్షన్లో కూడా neethi aayog సపోర్ట్ సర్టిఫికెట్నే తమ క్వాలిఫికేషన్గా భావిస్తాయి. సో అంత ట్రాన్స్పరెన్సీ ఉంటుంది అని చెప్తున్నాను. ఇది దేశమంతా తెలుసు, అట్ the same time ప్రపంచమంతా కూడా తెలుసు, ఒక మీకు తప్ప.
సో అలాంటి neethi aayog రిపోర్టు తప్పండి అని ఆమె చెప్పింది. ఆమె లెక్క ప్రకారం neethi aayog ఏదైతే రిపోర్ట్ ఇచ్చిందో ఆ రిపోర్ట్ ప్రకారం ఇరవై కోట్ల మంది దారిద్ర్య రేఖ నుంచి బయటకు వచ్చారని ఏదైతే చెప్పిందో దానికి ఎనిమిది సంవత్సరాల ముందు, పది సంవత్సరాల ముందు వరకు, I mean ఆమె చెప్పిన లెక్క ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు దేశంలో ప్రజల యొక్క వినిమయ శక్తి గురించి అసలు ఎలాంటి సర్వేలే జరగలేదు. జరిగినప్పుడు neethi aayog ఎలాంటి రిపోర్ట్ ఇస్తుంది? తులసి చంద్ గారు, నాకు తెలిసినంత మటుకు గారు వెరీ మచ్ క్వాలిఫైడ్, మంచి నాలెడ్జ్ ఉంది మీకు. neethi aayog లాంటి సంస్థలు మీలాగా మాలాగా మైకులు పట్టుకుని రోడ్ల మీద తిరిగి సర్వేలు చేయవండి. They have their own way, they have their own standards. వాళ్ళకంటే ఒక సైంటిఫిక్ రీసెర్చ్ ఉంటుంది. మీరు అన్నట్టుగా శాస్త్రీయ విధి విధానాలు వాళ్ళకు ఉంటాయి. ఒక కార్పొరేట్ కంపెనీ ఏ రకంగా అయితే వాళ్ళ సంబంధించిన ప్రోడక్ట్ని, వాళ్ళ సర్వీస్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్న మార్కెట్లో, ఈ గ్లోబల్ వరల్డ్లో ఏ రకంగా అయితే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాయో ఒక శా శాస్త్రీయత ప్రకారము, సో neethi aayog అంతకు మించి, ఎందుకంటే కార్పొరేట్ కంపెనీస్ వ్యాపార దృక్పథంతో చేస్తాయి. neethi aayog అనేది సర్వస్వతంత్రంగా ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం దేశాభివృద్ధి మాత్రమే ప్రాధాన్యాంశంగా సర్వే చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎంత పెద్ద టీం ఉండాలి, ఎంత శాస్త్రీయత ఉండాలి, ఎంత కమాండ్ ఉండాలి దేశం మీద, దేశంలో జరుగుతున్న పరిస్థితుల మీద. వాళ్ళకు వచ్చే నివేదికలన్నీ ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అవసరమైతే ఆర్బీఐ నుంచి తెప్పించుకుంటాయి, ప్రతి అంటే దేశంలోని ప్రతి మంత్రిమండలి నుంచి తెప్పించుకుంటూనే అట్ the same time వాళ్ళ ఓన్ రీసెర్చ్ కూడా గోయింగ్ ఆన్ అవుతుంది. సో అలాంటి neethi aayog ఎలాంటి సర్వేలు చేయకుండానే వీళ్ళకు ఏంటి దేశంలో పేదరికం నుంచి బయటకు వచ్చిందని చెప్పింది అని మీరు neethi aayog తప్పు పట్టారు చూడండి. ఇది ప్రజల్ని వందకు వంద శాతం తప్పుదారి పట్టించడం అవుతుంది. అంటే మిమ్మల్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో మాకు తెలియదు, కానీ మీ ఇన్ఫ్లుయెన్స్ ప్రజల మీద తప్పుగా రుద్దకండి. ఫస్ట్ విషయం. దీనికి చిన్న కౌంటర్ ఇంకో విషయం చెప్తాను. మీ వీడియోలోంచి తీసుకున్న పాయింట్. మీరు చెప్పిన మూడు సంస్థలు, ఇది మోతీలాల్ ఓస్వాల్ సంస్థ ఒక నివేదికనిచ్చింది అన్నారు. అసలు ఏ బేస్ మీద మోతీలాల్ ఓస్వాల్ సంస్థ నమ్మాలండి? ఇంత నిఖచ్చితమైన neethi aayog నివేదికల మీద తప్పుపడుతున్నప్పుడు అసలు ఎలాంటి బేస్ లేని మీరు చెప్పిన మూడు సంస్థలు, ఏది కన్జ్యూమర్ ఇండెక్స్ అని ఒక సంస్థ పేరు చెప్పారు, అలాంటి సర్వేలు దేశంలో సంవత్సరానికి వేలల్లో జరుగుతుంటాయి, అందులో ఒకటి పట్టుకున్నారు మీరు. దాన్ని ఎలా మేము శాస్త్రీయ శాస్త్రీయత ఉందని ప్రజలు నమ్మాలి? దాన్ని ఎలా పారదర్శకంగా మేము తీసుకోవాలి ప్రజలు? అంటే మీ తప్పుడు అభిప్రాయాలు ప్రజల మీద రుద్దడం కాదా ఇది? At the same time Motilal Oswal survey అని చెప్పారు, నలభై ఐదు సంవత్సరం వెనక్కి వెళ్ళింది అని చెప్పారు. డెబ్బై అంటే ముప్పై ఐదు నలభై శాతం యావరేజ్గా పది పన్నెండేళ్లలో పెరుగుతున్న ధరల రేటు ఆ పైన ఒక ట్వంటీ పర్సెంటే పెరిగినప్పుడు అసలు నలభై ఐదు సంవత్సరాలు ఏ లెక్క ప్రకారం వెనక్కి వెళ్తుంది వాళ్ళ సేవింగ్స్? ఇక్కడ మీకు ఆ క్యాలిక్యులేషన్ మిస్ అవుతలేదా? గట్టిగా ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది లేదా పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది అంటే మీరు చెప్పిన రేషియో ప్రకారమే నేను మాట్లాడుతుంది. జనరల్గా జరిగే నలభై శాతం పైన జరిగింది ఇంకొక ఇరవై ఇరవై శాతం ధరలు పెరిగినప్పుడు జనరల్గా జరిగే దానిపైన నేను మాట్లాడుతుంది. Again I'm giving giving clarity. So దాని ద్వారా నలభై ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నాయా ప్రజల సేవింగ్స్? అంటే మీరిచ్చిన ఇన్ఫర్మేషన్లోనే క్లారిటీ లేదండి.
రెండు ఇది అయిపోయిందా? నెక్స్ట్ డెవలప్మెంట్లో లేదా సేవింగ్స్లో ఇతరత్ర అని చెప్పేసి ఇంకో ఆక్స్ఫర్డ్ ఇండెక్స్ అని చెప్పారు. ఆక్స్ఫర్డ్ కదండి, ఆక్స్ఫాల్ అని చెప్పారు మీరు, అదేంటో నాకు తెలియదు. సో మీరు చెప్పిన ఈ మూడు సంస్థలు నీతి ఆయోగ్ని మించిన సంస్థల? నీతి ఆయోగ్ని మించిన శాస్త్రీయత ఉందా? నీతి ఆయోగ్ని మించిన ఇండిపెండెన్సీ ఉందా వీళ్ళకు? ఈ మూడు సంస్థలు ప్రైవేట్ అండి. కంపెనీస్ లేదా వ్యక్తులు లేదా ఛానల్స్ లేదా ప్రింట్ మీడియా లేదా ఎలక్ట్రానిక్ మీడియా లేదా మనలాంటి సోషల్ మీడియా వాళ్ళు వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఉనికి కోసం చేయించుకునే సర్వేల్లో సవ్వా లక్ష సర్వేలు మీరు చెప్పిన సర్వేలు కూడా బాగా. సో అలా అని చెప్పేసి నేను మీ సర్వేలని తప్పుపట్టట్లేదు. మీరు నీతి ఆయోగ్ను తప్పుపట్టినందుకు మీ క్లారిటీ మీకు ఇస్తున్నాను నేను. సో మీకు వీలైనంత మట్టుకు జనాలకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియా ప్రయత్నం ఎంతసేపు జనాల్ని వీలైనంత మటుకు జనాలకు అవేర్నెస్ ఇవ్వడము, వాళ్ళని గైడ్ చేసే ప్రయత్నం చేయడం మనకు తెలిసిన పరిధిలో, తెలియని విషయం మాట్లాడద్దు. సో వీలైనంత మట్టుకు గైడ్ చేయండి, మిస్గైడ్ చేయకండి. సో మీరు ఇచ్చిన ఈ టోటల్ మేనిఫెస్టోకి సంబంధించిన రివ్యూలో కంప్లీట్ మిస్గైడే ఉంది తప్ప ప్రాపర్ గైడెన్స్ ఎక్కడా లేదు. సో నేను ఇప్పుడు కాదు ఎప్పుడూ చెప్తున్నాను, ప్రజలు కూడా యాక్సెప్ట్ చేయరు. నీతి ఆయోగ్ని తప్పుపట్టడము, నీతి ఆయోగ్ నివేదికల్ని తప్పుపట్టడము వంద శాతం తప్పు. మీరు అంతకుముందు చెప్పిన మూడు కంపెనీల లేదా మూడు వ్యక్తుల మూడు వ్యవస్థల సర్వేలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఎలాంటి శాస్త్రీయత లేదు, ఎలాంటి ప్రాతిపదిక లేదు, వాటికి గుర్తింపు లేదు, వాళ్ళ వాళ్ళకి ఇంకోటి జవాబుదారితనం లేని సంస్థలు అవన్నీ కూడా. వాటి నివేదికలను తీసుకొచ్చి జాతీయ స్థాయిలో ఒక హై స్టాండర్డ్లో ఉన్న నీతి ఆయోగ్తో కంపేర్ చేస్తున్నారంటే అంటే మీ మెచ్యూరిటీ లెవెల్స్ ఏ రేంజ్లో ఉన్నాయో నాకు అర్థం కావట్లేదు. అంటే ప్రజలు మనం ఏది చెప్పినా నమ్ముతారని ఒక ధోరణిలో మనం పోవడం ఎప్పటికీ కరెక్ట్ కాదండి. ఎందుకంటే మీరు ఎడ్యుకేటెడ్, neethi aayog standard neethi aayog, దాన్ని తప్పుబట్టే అంత నీతి పరులం మనం కాదు. మీరు చెప్పిన సంస్థలు ఏవి కూడా పబ్లిక్ డొమైన్లో గొప్పగా తెలిసినవి కావు, ఎలాంటి standards లేవు. నీతి ఆయోగ్ ఉన్న స్టాండర్డ్ ఏంటి అంటే జవాబుదారితనం వాళ్ళకి అవసరం. ఎందుకంటే ఏ నిధి నివేదిక నీతి ఆయోగ్ దేశంలో రిలీజ్ చేసినా దాంట్లో ఏ చిన్న తప్పు జరిగినా జవాబుదారితనం నీతి ఆయోగ్ ఉంటుంది. అంత స్టాండర్డ్గా, అంత సైంటిఫికల్గా, అంత రీసెర్చ్ ఆస్పెక్ట్లో చేస్తారు వాళ్ళు. మరి మీరు తీసుకొచ్చిన సంస్థలు అలాంటి వంద సంస్థల గురించి మేము మాట్లాడగలుగుతామండి. కానీ ప్రజల్ని మిస్గైడ్ చేసే ఆలోచన ఎప్పుడు చేయకండి, నీతి ఆయోగ్ని తప్పుపట్టకండి. నిజంగానే దేశంలో పేదరికం తగ్గిందని మనం యాక్సెప్ట్ చేయాలి. ఇప్పుడు నివేదికల ప్రకారం రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంత పేదరికం ఉంది, అంత పేదరికం ఉంది మాట్లాడుతున్నాం. రెండు వేల పద్నాలుగు ముందు ఎంత పేదరికం ఉందో మీకు తెలుసా దేశంలో? ఏ ఆ నివేదికల గురించి ప్రస్తావించారా మీరు? తప్పు కదా. మనం సోషల్ మీడియాలో ఉన్నందుకు రెండు వేల పద్నాలుగు ముందు ఏం జరిగిందో మాట్లాడుకుందాం, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏం జరిగిందో మాట్లాడుకుందాం. ఏ పార్టీకి కొమ్ము గాయకుండా నిజంగా జరిగింది ఏంటి, జరుగుతున్నది ఏంటి, ట్రాన్స్పరెంట్గా చెప్పే ప్రయత్నం, ప్రజలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం మనకు తెలిసినంతలో మన పరిధిలో మనం చేద్దాం. ఎందుకు పేదరికం తగ్గిందనే దాన్ని కూడా నేను సమాధానం చెప్తాను. దేశంలో జిఎస్టీ అనేది ఒకటి వచ్చింది. దాని ద్వారా చిన్న చిన్న ఇండస్ట్రీస్ కూడా ఐడెంటిఫై చేయబడ్డాయి. దాని ద్వారా మీకు అంటే కల్తీ జరగడము, ప్రోడక్ట్ చైనా నుంచి వచ్చే ప్రోడక్ట్స్ ఇలాంటి వాటి నుంచి ముక్తి పొందిండు కామన్ చిన్న చిన్న బిజినెస్ మ్యాన్స్ అందరూ. దాని ద్వారా ట్రాన్స్పరెంట్గా ఆయన బిజినెస్కు ఒక అఫీషియల్ ట్యాక్స్ అనేది కడుతూ కూడా తన చిన్న కుటీర పరిశ్రమ కూడా ఒక బిజినెస్గా మార్చుకొని అఫీషియల్ ట్రాన్సాక్షన్ చేస్తూ చేస్తూ ట్యాక్స్ పేయర్గా మారిండు. సో ఆయన ట్యాక్స్ ఏదైతే పే చేస్తుండో ఆ పే చేసే అమౌంట్ ద్వారా దేశంలో సారీ దేశంలో పెద్ద ఎత్తున జిఎస్టీ వస్తుంది. సో ఆటోమేటిక్గా నీకు కల్తీ కంపెనీలు వీలైనంత మటుకు మాయమైపోయినాయి. దీని ద్వారా ఏం జరుగుతుందండి? దేశానికి ఆదాయం పెరుగుతుంది. దేశానికి ఆదాయం పెరిగితే ఏం జరుగుతుందండి? ఆటోమేటిక్గా డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ డెవలప్మెంట్లో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, అన్నీ వస్తాయి. Right. At the same time corruption free కంట్రీగా చేయడానికి దేశంలో ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ పెరిగినాయి. వాటి ద్వారా కూడా ఏమవుతుందండి? పక్కదారి పట్టాల్సిన డబ్బులన్నీ కూడా యాజ్ టీజ్గా అఫీషియల్గా ఎవరికి చేరాలో వారికే చేరుతూ ఉంటాయి. దాని ద్వారా కూడా దేశంలో కరప్షన్ తగ్గడం వల్ల కూడా ఆటోమేటిక్గా నిధులు పెరుగుతాయి. దాని ద్వారా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, ప్రాజెక్టులు పెరుగుతాయి, పవర్ ప్రాజెక్ట్స్ పెరుగుతాయి, సోలార్ పవర్ పెరుగుతుంది, హైడ్రోజన్ ప్రాజెక్ట్స్ లాంటి వాటికి గవర్నమెంట్ ధైర్యంగా ఊతం ఇచ్చే పరిస్థితులు వస్తాయి. సో కరప్షన్ ఫ్రీ కంట్రీ ప్రయత్నం జరుగుతుంది. జిఎస్టీ సంబంధించి దేశం చాలా ముందుకెళ్తోంది. పెద్ద ఎత్తున రైల్వే ప్రాజెక్ట్స్ అంటారా, మరొకటి అంటారా, అవన్నీ ఆల్రెడీ మనం ఇంతకుముందు ప్రస్తావించుకున్న విషయాలే. ఇవన్నీ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి ఉపయోగపడితే తద్వారా ఫారెన్ నుంచి కంపెనీస్ వస్తున్నాయి. ఇవన్నీ జరగడం ఆటో ఫారెన్ నుంచి కంపెనీస్ వచ్చినట్టు ఎంప్లాయ్మెంట్ పెరగదండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగిన తర్వాత ఏంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెరగదా? సో కొన్ని విషయాల్లో మనం నిక్కచ్చిగా ఉండాలి. సో వ్యక్తిగతంగా ఆమె గురించి అని కాదు, చాలామంది ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. neethi aayog నివేదికలను తప్పుపట్టేంత గొప్ప వాళ్ళ మనం కాదు. వంద శాతం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. జవాబుదారీతనం ఉన్న ఏకైక సర్వే సంస్థ neethi aayog. ప్రపంచ దేశాలు కూడా మన భారతదేశంలో జరుగుతున్న అభివృద్ధిని, అభివృద్ధి సూచనలను, ప్రతి అంశాన్ని, వస్తు సేవలకు సంబంధించిన ప్రతిదాన్ని, పరిపాలనా విధి విధానాలను, మన గవర్నమెంట్ గురించి, మన రాజకీయ నాయకుల గురించి ప్రతిదీ neethi aayog నుంచే నివేదికలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాయి. వాటినే స్టాండర్డ్గా చేసుకొని అసలు భారతదేశంలో ఏం జరుగుతుంది అనే దాన్ని ఒక అంచనాకు వస్తున్నాయి. ఆ అంచనాలకు రావడం వల్లనే ప్రపంచ దేశాల్లో ఉన్న చాలా దేశాలు భారతదేశం పట్ల నిజంగా యాక్సెప్ట్ చేసిన వాళ్ళు పాజిటివ్గా స్పందిస్తూ అప్రిషియేట్ చేస్తున్నారు. అసూయగా ఫీల్ అయిన కొన్ని దేశాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఈ నివేదికలు మీరు ఇంకోటి చెప్పారు, చాలా గొప్ప విషయం అది కూడా. ఏంటి అంటే భారతదేశంలో పేదరికం ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ కంటే దారుణంగా ఉందా? ఏంటి మేడం ఇది? ఏ సర్వేల ప్రకారం ఇవన్నీ చెప్పారు? పాకిస్తాన్లో ప్రస్తుతానికి ఫుడ్ తినే పరిస్థితి, ఒక రొట్టె కొనుక్కునే పరిస్థితి వాళ్ళకి ఎవరికీ లేదు, ఒక బ్రెడ్ ముక్క కొనుక్కునే పరిస్థితి లేదు, ఒక ఎగ్గు కొనే పరిస్థితి లేదు, పిల్లలకు డబ్బా పాలు తీసుకొచ్చి ఇచ్చే పరిస్థితి లేదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత అధ్వాన్నంగా ఉందో మీకు తెలుసా? ఆఫ్ఘనిస్తాన్లో మనిషికి మాట్లాడే స్వేచ్ఛ కూడా దిక్కులేదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి పక్కన పెట్టు, వాళ్ళ తిండి పక్కన పెట్టు. సో మీరు కంపేర్ చేసేటప్పుడు కనీసం మీ స్థాయి తగ్గించుకోకుండా మీరు కంపేర్ చేసేటప్పుడు ఒక బెటర్ కంట్రీతో కంపేర్ చేసి ఉంటే అట్లీస్ట్ మీ అబద్ధాలు నమ్మే వాళ్ళు కొందరు నమ్ముతుండే. నేను పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్తో కంపేర్ చేయడం ఏంటండి? అది జాతీయ నివేదికను, జాతీయ స్థాయిలో ఉన్న ఒక ట్రాన్స్పరెంట్ నివేదికలను, neethi aayog నివేదికలను తప్పుపట్టడం ఏంటండి మీరు?
సో కొంచెం ప్రజల్ని అవేర్ చేసే ప్రయత్నం చేద్దాం. దేశంలో జరుగుతున్న మంచి చెడును యాజ్ టీజ్గా ట్రాన్స్పరెంట్గా భారతీయులకు ఇచ్చే ప్రయత్నం చేద్దాం మనకు తెలిసిన పరిధిలో. అలా అని చెప్పేసి మనం చెప్పే ప్రతిదీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని కాదు. మనం చూస్తున్న వీడియోల ద్వారా కావచ్చు, I mean social media వీడియోల ద్వారా కావచ్చు, పత్రికల ద్వారా కావచ్చు, టీవీ ద్వారా కావచ్చు, మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం చేద్దాం. నేను కూడా నా నేను కూడా నాకు తెలిసిన మేరకు ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందులో కూడా తప్పు ఉంటే కరెక్ట్ చేయండి, మెసేజ్ పెట్టండి. Thank you. జై హింద్.